అందరికీ నమస్తే అండి, Gayatriakka Homeకి స్వాగతం. ఈరోజు వీడియోలో చొల్లంగి అమావాస్య పూజా విధానం, అలాగే పాటించవలసినటువంటి నియమాలు, ఈ పూజ ఎవరు చేసుకోవాలి, ఈ పూజ చేసుకోవటం వల్ల ఫలితం ఎలా ఉంటుంది అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం ప్రతి అమావాస్యకి లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధతో పూజ అనేది ఆచరించి అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారు ఆవిర్భవించారు, అంటే జన్మించారు. కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవిని అమావాస్య రోజున మనందరము కూడా కొలుస్తాము. అయితే పుష్యమాసంలో చివరి రోజును చొల్లంగి అమావాస్య అని పిలుస్తాము. దీన్నే మౌని అమావాస్య అని కూడా అంటారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున దేవుణ్ణి ఏ దేవుణ్ణి పూజించాలి, అసలు ఈ చొల్లంగి అమావాస్య పూజ ఎందుకు చేసుకోవాలి అనేదంతా కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే విష్ణుమూర్తి వైద్య వీర రాఘవస్వామి యొక్క అవతారంలో ఈ చొల్లంగి అమావాస్య రోజున ఆవిర్భవించారు. అయితే మనలో చాలా మందికి వైద్య వీర రాఘస్వామి అంటే ఐడియా ఉండకపోవచ్చండి. అయితే వైద్య వీర రాఘస్వామి వారి యొక్క ఆలయం చెన్నైలో ఉంటుంది. ప్రతి అమావాస్యకి కూడా ఆ ఆలయంలో శక్తి ప్రేరేపితమవుతుందట. స్వామివారిని భక్తి శ్రద్ధతో ఎవరైతే కొలుస్తారో అలాంటి వారికి ఆరోగ్యరీత్యా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ మీరు దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో కానీ ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలతో కానీ బాధపడుతున్నారు అనుకుంటే ఆలయానికి వెళ్ళి స్వామివారికి పూజ అనేది ఆచరించడం వల్ల దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. కాబట్టి ఆ రోజున స్వామివారిని విశేషంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అయితే ఆలయానికి వెళ్ళలేని వారు ఈ అమావాస్య రోజున, చొల్లంగి అమావాస్య రోజున స్వామివారిని భక్తి శ్రద్ధతో ఎవరైతే కొలుస్తారో అలాంటి వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలే ఉన్నా కూడా అవి తొలగుతాయండి. అయితే చాలా మంది దగ్గర వైద్య వీర రాఘవ స్వామి వారి యొక్క విగ్రహం కానీ లేదంటే ఫోటో కానీ ఉండకపోవచ్చు. అలా లేని పక్షంలో గూగుల్లో ఫోటోని డౌన్లోడ్ చేసుకుని మీరు పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే విష్ణు స్వరూపమైనటువంటి మీ దగ్గర ఏ పటం ఉన్నా కూడా పూజ అనేది నిర్వహించుకోవచ్చు. లేదు అంటే వెంకటేశ్వర స్వామి పటానికి కూడా పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అయితే ఈరోజు అమావాస్య కాబట్టి స్వామివారి పూజలు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం కానీ పటం కానీ పెట్టి స్వామివారిని అమ్మవారిని కూడా పూజిస్తే చాలా మంచిది. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని చక్కగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మండపం ఏర్పాటు చేసుకోవచ్చు, లేదంటే ఈశాన్యంలో మండపం పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. లేదు అంటే మీరు పూజ ఎప్పుడూ చేసే ప్రదేశంలోనే ఈ పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అయితే ముందుగా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి ముందుగా గడపని సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. అయితే ఈ పూజలో ప్రత్యేకమైనది బియ్యపిండి దీపం. బియ్యపిండి దీపం అనగానే మనం పిండి దీపారాధన అనేది గుర్తొస్తూ ఉంటుంది. పిండి దీపాలు అంటే పిండి దీ ప్రమిదలు తయారు చేసుకోకుండా ఇప్పుడు చూపించిన విధంగా మీరు దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మనం బియ్యం పిండిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. దీనికోసం నేను బియ్యం పిండి ఉంటుంది కదండి ఇంట్లో, ఆ పిండిని మీకు ఎంత క్వాంటిటీలోనైనా మీరు దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫైవ్ స్పూన్స్ వరకు బియ్య పిండి అనేది తీసుకున్నాను. అలాగే ఒక త్రీ స్పూన్స్ వరకు పంచదారని యాడ్ చేశాను. అలాగే రెండు యాలకుల్ని కూడా యాడ్ చేసి మీరు మిక్సీ అనేది పట్టుకుంటే మనకి ఈ బియ్య పిండి అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పిండిలో మనం దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. చక్కగా ఈ విధంగా ముందే ఏర్పాట్లన్నీ చేసుకున్నట్లయితే ఈ పూజ అనేది చాలా ఈజీగా సులభంగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బియ్యము, పంచదార, యాలకులు కలిపినటువంటి ఈ ఏదైతే ఉందో పిండి ఇది ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా మండపాన్ని కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకుని పూలతో అలంకరించుకుని స్వామివారికి పూలమాలను కూడా సమర్పించి చక్కగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారికి కూడా నేను జలదీపం ఏర్పాటు చేసుకున్నానండి. అంటే ఒక ఒక చిన్న ప్లేట్ లాంటిది తీసుకుని దానిలో నీటిని పోసి దాని మీద ఒక ప్రమిదను పెట్టి, అంటే ఒక కుందును పెట్టి దీపాలు అనేది ఏర్పాటు చేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఏర్పాటు చేసుకున్నటువంటి పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండిని ఒక ప్లేట్లో ముందుగా పసుపు కుంకుమ ఏర్పాటు చేసుకుని, అంటే పసుపు కుంకుమ ఈ ప్లేట్కి ఉంచి తరువాత పైన మనం తయారు చేసుకున్నటువంటి పిండి ఏదైతే ఉందో అది వేసి దీన్ని ఒక గుంటగా చేసి మధ్యలోకి ఆవు నేతిని వేసి, అంటే ఆవు నేతిని వడ్డించి చక్కగా ఐదు ఒత్తులతో చేసినటువంటి ఒత్తులు ఏవైతే ఉన్నాయో మీరు బొడ్డొత్తులు తీసుకోవచ్చు. లేదు అంటే కనుక నార్మల్గా ఒత్తులను ఐదు ఒత్తులుగా చేసి ఒక గుత్తుగా ఏర్పాటు చేసుకుని మీరు దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రోజు అమావాస్య కాబట్టి అమావాస్యకు సంబంధించినటువంటి అన్ని పరిహారాలు ఈ రోజు చేసుకోవచ్చండి. చక్కగా పిల్లలకి దిష్టి అనేది తీసుకోవచ్చు ఈ రోజు. అలాగే నల్ల దారాన్ని కట్టవచ్చు. అలాగే పెద్దలకి పితృ దర్పణాలు అనేవి వదులుతూ ఉంటారనమాట. అవి కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు. అలాగే పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారికి చక్కగా మీరు భోజనం అనేవి ఏర్పాట్లు చేసుకోవచ్చు. అలాగే పెద్దల పేర్లు చెప్పి మీరు పళ్ళని ఇవ్వచ్చు అనమాట. మరియు వస్త్రాలు ఇవ్వాలి అనుకుంటే వస్త్రాలు ఇవ్వచ్చు. ఇలా చక్కగా ఇవన్నీ కూడా ఈ అమావాస్య రోజున చేసుకోవచ్చండి. అలాగే గుమ్మడికాయతో దిష్టి అనేది ఇంటికి తీసుకోవచ్చు అనమాట. అలాగే వాహనాలకి దిష్టి అనేది తీసుకోవచ్చు. అలాగే అమావాస్య కాబట్టి స్వామి అమ్మవార్లకి పూజ అనేది చేసుకున్న తర్వాత స్వయంపాక దానం బ్రాహ్మణులకి ఇవ్వచ్చండి. ఇలా చేసుకోవటం వల్ల అమావాస్య రోజు చేసే ఏ కార్యక్రమమైనా కూడా మనకి ఉన్నటువంటి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అదంతా కూడా పోతుందన్నమాట. చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే అమావాస్య రోజు నెగిటివ్ ఎనర్జీని గ్రహించే శక్తి అనేది అమావాస్యకు ఉంది కాబట్టి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాలు అనేవి చేసుకోవటం వల్ల చాలా మంచి అనేది జరుగుతుంది. అయితే చొల్లంగి అమావాస్య రోజున తప్పకుండా నదీ స్నానం చేయటం ఎంతో మంచిదండి. గంగా స్నానం చేయటం వల్ల ఎంతో ఎంతో పుణ్యం అనేది కలుగుతుంది. మీకు దగ్గరలో నది ఉంటే నదీ స్నానం ఆచరించండి. లేదు అనుకుంటే మీరు స్నానం చేసే నీళ్ళల్లోని గంగా జలం ఉంటే గంగా జలం కలుపుకుని స్నానం అనేది చేసినా కూడా మంచిది. లేదు అది కూడా కుదరదు అనుకుంటే కనుక మీరు స్నానం చేసే నీళ్ళలో పసుపుని కలుపుకుని స్నానం చేస్తే ఇంకా మంచిదనమాట. ఇంకొక చిన్న పరిహారం అండి. ఇది ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వినాల్సినటువంటి పరిహారం. మీకు ఇంట్లో ఎవరికైనా బాలేదు, ఆరోగ్యపరంగా బాలేదు అనుకున్నా, లేదంటే ఆరోగ్యరీత్యా మీరు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు అనుకున్నా కూడా మీకు ఒక వెండి కడియం ఏదైతే ఉంటుందో ఆ వెండి కడియాన్ని తెచ్చుకోండి. మీకు ఇంట్లో ఎవరికైతే బాగాలేదు, ఎవరికైతే దీర్ఘకాలిక సమస్యల నుంచి అంటే రోగాల సమస్యల నుండి బాధపడుతున్నారో అలాంటి వారి పేరు చెప్పి ఒక వెండి కడియాన్ని తెచ్చుకుంటే, అంటే వెండి కడియం అంటే లావుగా ఉండవలసిన అవసరం లేదు, సన్నగా ఉన్న కడియమైనా పర్వాలేదు. అలాంటి కడియాన్ని తెచ్చి మీరు పూజ చేసే ప్రదేశంలో ఉంచి మీరు ఎవరికైతే ఒంట్లో బాగాలేదో వాళ్ళ పేరు చెప్పి మీరు ఆ పూజని ఆచరించి, అంటే పూజ చేసుకున్న తర్వాత ఆ కడియం మీకు ఇంట్లో ఎవరికైతే బాగాలేదో ఆ వారి చేతికి పెట్టినట్లయితే దీర్ఘకాలిక సమస్యల నుండి ఎవరైతే బాధపడుతున్నారో, రోగాల నుండి బాధపడుతున్నారో వాళ్ళకి తప్పకుండా చక్కగా నయమవుతుందండి. ఇది చాలా చక్కటి పరిహారం అనమాట. అయితే మీ ఇంట్లో కనుక ఇద్దరు ముగ్గురు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా సరే ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్కటి తెచ్చుకుని పూజలో పెట్టుకుని చక్కగా ఆ కడియాన్ని మీరు ధరించినట్లయితే కనుక మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగుతాయని శాస్త్రం చెప్తోంది. ఈ మౌని అమావాస్య రోజు అంటే ఈ రేపు వచ్చే మనకి ఈ మౌని అమావాస్య ఏదైతే ఉందో చొల్లంగి అమావాస్య రోజు తప్పకుండా మీరు చెన్నైకి స్వామివారి దర్శనం చేసుకోగలిగితే అంతకంటే అదృష్టం మరొకటి ఉండదండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు వెండి కడియం చేయించుకోవాలి అంటే చేసి ఈ పూజలో పెట్టాలనుకుంటే మీరు ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న వారు మాత్రమే పెట్టుకోవాలండి. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకున్న వారు వెండి కడియం జోలికి వెళ్ళొద్దు. తిరువణిలో పుష్కరిణిలో మనకి అక్కడ ఉన్నటువంటి పుష్కరిణి నీటిలో చక్కగా బెల్లం ముక్కని వేసే ఆచారం అనేది ఉంటుందండి. మీరు వెళ్ళగలిగితే అలా బెల్లం ముక్కని ఆ పుష్కరంలో వేయండి. లేదు మేము అక్కడికి వెళ్ళలేము అనుకుంటే కనుక నేను ఎలా చేయాలనేది ఈ పూజలో మీతో షేర్ చేస్తాను. మీరు అలా చేసినట్లయితే సాక్షాత్తు ఆ పుష్కరిణిలో మీరు బెల్లం ముక్క వేసి చక్కటి పరిహారం అనేది చేసుకున్న వాళ్ళు అవుతారనమాట. అయితే చక్కగా మీరు పూజంతా ఇలా విధంగా ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ముందుగా దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా వినాయకుడికి పూజ అనేది చేస్తాం కాబట్టి ఈ వినాయకుడికి పూజ అనేది ఆచరించి మొత్తం స్వామివారికి దీపా ధూపాన్ని చూపించిన తర్వాత స్వామివారికి మరొక్కసారి నమస్కరించుకుని పూజలు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి, మేము ఏ పని తలపెట్టినా అందులో విజయాలు సాధించి మేము ఆరోగ్యంగా ఉండేటట్టు చూడు స్వామి అని నమస్కరించుకుని తర్వాత స్వామివారికి పూజ అనేది ఆచరించాల్సి ఉంటుంది. స్వామివారికి దీపాన్ని ధూపాన్ని చూపించిన తర్వాత ముందుగా లక్ష్మీదేవికి మనం ఎక్కడైతే ఏర్పాటు చేసుకున్నామో జలదీపం, ఆ దీపాన్ని ఏర్పాటు చేసుకుని మీరు ఉప్పు దీపారాధన కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ జలదీపాన్ని ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి జలదీపాన్ని వెలిగించుకున్న తర్వాత మనం ఏర్పాటు చేసుకున్నటువంటి పిండి దీపాన్ని ఏదైతే ఉంటుందో ఆ పిండి దీపాన్ని వెలిగించుకుని తర్వాత నమస్కారం తెలియజేసుకుని స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. స్వామివారికి నైవేద్యంగా పరమాన్నం కానీ పాయసం కానీ నైవేద్యంగా చేసుకోవచ్చు. లేదు అంటే చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా ఉంచాలి. మనం గణపతికి పూజ అనేది చేసుకున్నప్పుడు చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా ఉంచుతాం కదా, స్వామివారికి కూడా చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా ఉంచినా సరిపోతుంది. లేదు అనుకుంటే బెల్లంతో కలిపినటువంటి పానకం ఏదైతే ఉంటుందో ఆ పానకాన్ని కూడా నివేదించవచ్చు. ఇక్కడ నేను బెల్లం పానకాన్ని నైవేద్యంగా నివేదించానండి. అలా కూడా నివేదన అనేది చేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా పూజ అనేది చేసుకున్న తర్వాత దీపధూపాన్ని చూపించి హారతిని ఇచ్చి స్వామివారికి మరొక్కసారి నమస్కరించుకుని స్వామివారి యొక్క శ్లోకాలు స్తోత్రాలన్నీ కూడా చదువుకున్న తర్వాత మీ ఇంట్లో ఎవరైతే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు తప్పకుండా ఈ పూజ చేసుకోండి. మీరు చేసుకోగలిగితే ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా పూజ అనేది ఆచరించడానికి ప్రయత్నించండి. లేదు అనుకుంటే ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి పేరు చెప్పి మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదండి, పుష్కరిణిలో బెల్లం ముక్కను అనేది వేసి చక్కగా నమస్కరించుకోవటం వల్ల మనకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకి సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది అని చెప్పాను కదా. అది ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. చొల్లంగి అమావాస్యకి మీరు పిండి దీపారాధన, అలాగే కడియం ధరించటం ఇవి ఎంత అయితే ముఖ్యమో మీరు గంగా స్నానం అంటే నదీ స్నానం ఆచరించడం కూడా అంతే ముఖ్యమండి. మీకు వీలైతే నదీ స్నానాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి, ఎంతో ఎంతో మంచిదనమాట. ఈ విధంగా చక్కగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పుష్కరిణిలా భావించి బెల్లం ముక్కని వదలటం కోసం ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లో నీటిని వేసి అందులో పసుపు, కుంకుమ, జవ్వాది పౌడర్, అక్షింతలు వేసి ఒక రూపాయి కాయిన్ వేసి చక్కగా పూలతో అలంకరించుకొని, ఇలా పూలతో అలంకరించుకున్న తర్వాత మీరు జవ్వాది పౌడర్ని వేస్తే చాలా మంచిదండి. ఒక మంచి సువాసన అనేది ఉండటం వల్ల పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి జవ్వాది ఉంటే జవ్వాది, లేదంటే జవ్వాది అత్తర్ని కూడా వేసుకోవచ్చు, గంధాన్ని కూడా వేసుకోవచ్చండి. అంటే పరిమళభరితంగా ఉన్నటువంటి ఏ సుగంధ ద్రవ్యాన్నైనా కూడా మీరు అందులో వేయొచ్చు అనమాట. ఆ తర్వాత బెల్లం ముక్కని అందులో వదిలి మూడు సార్లు నీటిని కదపాలన్నమాట. ఈ విధంగా కలపటం వల్ల పుష్కరిణిలో సాక్షాత్తు స్వామివారికి సన్నిధిలో పుష్కరిణిలో బెల్లం ముక్క వేసినటువంటి పుణ్య ఫలితం అనేది మనకి లభిస్తుంది. ఈ విధంగా కూడా మీరు పూజా మండపంలో లేదంటే పూజ ఎక్కడైతే చేస్తారో అక్కడ మీరు ఏ విధంగా ఏర్పాటు చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఈ బెల్లం ముక్కని వదిలి తరువాత మళ్ళీ మూడు సార్లు ప్రదక్షిణ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏర్పాట్లు చేసుకుని పూజ అనేది ఆచరించటం వల్ల మనకు ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి రోగాలన్నీ కూడా తొలగిపోతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులు అనేది అవుతామండి. ఈ విధంగా వదిలినటువంటి బెల్లం నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళని మీరు ఇంటిల్లి పాది కూడా స్వీకరించవచ్చు. చాలా మంచిదనమాట. ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఇవి చూసారు కదండి, చొల్లంగి అమావాస్య రోజున పూజ ఎలా చేసుకోవాలి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, మనం ఈ పూజ చేసుకోవటం వల్ల ఫలితం ఎలా ఉంటుంది అనేదంతా కూడా మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే, మీ గాయత్రి.